శరత్ని తీసుకుని గంగాధర్ అయితే అలా కారులో వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా గంగాధర్ అయితే శరత్ భార్య జాహ్నవి గురించి తెలుసుకోవాలని అనుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న శరత్ని అనేక రకాలుగా అడిగి చూస్తూ ఉంటాడు అక్కడ ఉన్న గంగాధర్. అసలు సార్ మేడం మీకు ఎలా పరిచయం అయ్యారు అని చెప్పి అంటే, మేడంది నాది లవ్ మ్యారేజ్ అది ఇది అని చెప్పి శరత్ అయితే గంగాధర్కి అన్నీ చెబుతూ ఉంటాడు. కానీ ఆ గంగా జాహ్నవి కాదని విషయం మాత్రం చెప్పకుండా జాహ్నవి నేను చాలా బాగా ప్రేమించుకున్నాం, ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పి అన్నీ కూడా చెబుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే శరత్ సార్ అన్నీ చెప్తున్నారు కానీ గంగ జాహ్నవిలా ఎలా మారిందో చెప్పటం లేదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒక్క నిమిషం కారాపు, ఇది జాహ్నవి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు, ఇప్పుడే నేను వెళ్ళి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి శరత్ అయితే గంగాధర్ని అక్కడ ఉంచి చేతిలో ఒక గిఫ్ట్ పట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే ఏంటి ఇది జాహ్నవి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లా అంటే అసలైన జాహ్నవి అమ్మ నాన్న ఇల్లు అన్నమాట. ఇప్పుడు నేను లోపలికి వెళ్తే ఆ అసలైన జాహ్నవి ఎలా ఉంటుందో, అసలు ఏం జరిగిందో ఏంటో ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలా లోపలికి వెళ్ళాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో పక్క సీట్లో ఫోన్ కనబడుతుంది. ఆ ఫోన్ చూసి ఎస్ శరత్ సారు ఫోన్ మర్చిపోయారు, ఇది చాలదా నాకు లోపలికి వెళ్ళడానికి అని చెప్పి ఆ ఫోన్ పట్టుకొని గంగాధర్ అయితే వెంటనే ఆ ఫోన్ పట్టుకొని తనైతే లోపలికి వెళ్ళడానికి ఆ కారు దిగి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ ఫోన్ తీసుకొని అమ్మయ్య నాకు ఏదో ఒకటి దొరికింది అని చెప్పి ఆ ఫోన్ తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక గంగాధర్ రాగానే శరత్ ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతాడు. సార్ మీరు ఫోన్ మర్చిపోయారు సార్ అని చెప్పి ఇస్తూ ఉంటే సరేలే ఎలాగో వచ్చే వచ్చావు కదా రా నాతో పాటు కూర్చో అని చెప్పి వాళ్ళతో పాటు శరత్ కూర్చోబెడతాడు. ఇక శరత్ అయితే జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్నలతో అలా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండగా పక్కనే గంగాధర్ కూర్చొని మొత్తం అంతా కూడా ఇల్లు మొత్తం చూస్తూ ఉంటాడు. ఎక్కడైనా జాహ్నవి ఫోటో కనిపిస్తుందా అని చెప్పి అలా చూస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న ఒక ఫోటోని చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగాధర్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఈ అమ్మాయి జాహ్నవియా అని చెప్పి తనైతే షాక్లో అలా ఉండిపోతాడు. ఇక జాహ్నవి ఎవరో గంగాధర్ తెలుసుకోగలడా? If you like this video please subscribe our channel.